హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మిమ్మల్ని ఈరోజు ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నాను. చాలా స్పెషల్ ప్లేస్ అది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే పంచముఖ ఆంజనేయ స్వామి అండి. ఎదుర్లంక బ్రిడ్జ్ అక్కడ ఉంటుంది. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక్కడ యానం బ్రిడ్జ్ వస్తుంది కదా, దానికంటే ముందే ఈ పంచముఖ ఆంజనేయ స్వామిని నిలబెట్టారన్నమాట. ఇదైతే యానం బ్రిడ్జ్ అండి. దీన్ని దాటిన తర్వాత ఒక టెంపుల్ అయితే వస్తే అమ్మవారి టెంపుల్, అక్కడ ఆగి దర్శనం చేసుకుని వెళ్ళాము.
ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నాం?
Going to Varahi Mata.
Okay.
మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదండి, మనం అయితే Varahi Amma గుడికి వెళ్ళిపోతున్నాము. చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించిందండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు అదే ఫీల్ వచ్చింది. అమ్మవారి రూపం నా కళ్ళ ముందే కనిపిస్తుంది. మీకు ఇది ఎవరైనా దగ్గరలో ఉంటే కనుక ఒకసారి దర్శనం చేసుకోండి. నేను దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా నేను ఫోటో తీసుకున్నానండి. వచ్చేటప్పుడు చాలా హాయిగా అనిపిస్తుంది అమ్మవారి రూపం చూస్తున్నా. నాకు ఏదైనా చిన్న కష్టం వచ్చినా ఆవిడతో చెప్పుకుంటే ఏదో ఆ కష్టం తీరింది అన్న ఫీల్ వస్తుంది నాకు. ఇక్కడ గుడికి తీసుకెళ్ళింది అయితే పర్టికులర్గా మా బావగారండి. ఆయన ఏదో అనుకుంటే అది జరిగిందంట. అప్పుడు అన్నప్రసాదం పెడతాను అని అనుకున్నారండి. అందుకోసం అమ్మవారికి చీర, గాజులు అన్నీ ఇచ్చి ఆవిడకి భోజనం పెట్టడానికి, అన్నదానం చేయడానికి కొంచెం డబ్బులు ఇచ్చారు. ఆయన తీసుకెళ్ళడం వల్లే మేము అమ్మవారిని చూడగలిగామండి. నాకు మళ్ళీ అమ్మవారిని చూడాలనిపిస్తుందండి. రేపటి నుంచి గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి కూడా అదే రీజను. ఎన్ని రోజుల నుంచి నాకు ఈ వీడియో పెట్టాలని నేను ఏం అనిపించలేదు, నార్మల్గా తీసుకున్నానండి. ఆ గుర్తుగా ఉంటుంది కదా అని తీసుకున్నాను. కాకపోతే రేపటి నుంచి గుప్త నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, మీలో ఎంతమంది అసలు దర్శనం చేసుకున్నారు, ఇంకా ఎంతమంది దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో అక్కడ కామెంట్ చేయండి. ఇక్కడ ఎవరైతే అన్నదానం చేస్తారో వాళ్ళకి మళ్ళీ అమ్మవారు వాళ్ళకి చీర జాకెట్టు ఇస్తారండి. అది చాలా ప్రత్యేకంగా అనిపించింది నాకు. ఆ దంపతులు ఇద్దరికి కూడా ఇస్తారు, శాలువా వేస్తారు మగవాళ్ళకి, ఆడవాళ్ళకైతే చీర జాకెట్టు ఇచ్చారండి. సో ఇక్కడైతే భోజనాలు కూడా పెట్టారు. ఆ రోజు గాన్వి బర్త్డే. సో భోజనాలు చేసి మళ్ళీ మేము ఆటో కట్టించుకుని వచ్చాం కదా, తిరిగి ఆటోలోనే వచ్చేసాము. మీరు ఎవరైనా దర్శనం చేసుకోకపోతే ఇప్పటి వరకు వెళ్ళండి. మన ఇంట్లో ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు ఇక్కడ అన్నదానం చేయించవచ్చండి. అంటే బర్త్డేస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, పిల్లల అన్నప్రాసన కూడా ఇక్కడ స్పెషల్గా చేసుకున్నారు. ఈ ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే ఒక పాపది అన్నప్రాసన చేపించారండి. ఆ అమ్మవారి గుడి ముందే చాప వేసి అక్కడే చేపించారు. మాకు లేట్ అవుతుందని చెప్పి మేము వచ్చాం. కానీ భలే అనిపించింది అక్కడ చిన్న పాప దేవుడి ముందు చేయడం అన్నది.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన వారాహిపీఠంలో అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ రోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. ధనరాజ్ గారు అండ్ ఇందు గారు అనమాట. ఈ బాబు అన్నప్రసనమ్మ పాప, సారీ అన్నప్రసన. అన్నప్రాసన సందర్భంగా మన వారాహిపీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. అయితే వీళ్ళు కొత్తపేట నుంచి కదా మీరు, కొత్తపేట అనమాట. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు.